At the Reality 981 channel శయన సితిలోఉన్న ఆంజనేయస్వామి వారిని దర్శనం చేసుకుందాం. భక్తాంజనేయుడుగా, వరాలాంజనేయుడుగా, వీరాంజనేయుడుగా, పంచముఖ ఆంజనేయ స్వామిగా, మారుతిగా, అభయ ఇచ్చు ఆంజనేయ స్వామిగా కూర్చొని ఉన్న లేదా స్వామి నిలబడి ఉన్న స్వామివారిని దర్శనం చేసుకున్నాము. కానీ ఈ మందిరములో శయన స్థితిలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనం మనకి లభిస్తుంది. ఈ మందిరము మహారాష్ట్రంలోని ఔరంగాబాద్ జిల్లా ఎల్లోరాకి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో భద్ర అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఈ మందిరమును నిర్మించారు. అందమైన నర్గీసులతో నిర్మించారు. దేశంలో ఎక్కడా చూడని శయన స్థితిలో శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనము ఇక్కడ మనకి లభిస్తుంది. ఈ మందిరమును అతి పురాతనమైనది. ఎందుకంటే అనేక మంది మహారాజులు ఈ మందిరమును విచ్చేసి ఉన్నారని, దర్శనం చేసుకుని వెళ్ళారని చెప్పుకుంటారు. ఈ మందిరము చాలా అందమైన నర్గీసుతో చాలా విశాలముగా నిర్మించారు. ఈ మందిరమునకు 2 కథలు ఉన్నవి. ఒకటి, శ్రీ ఆంజనేయ స్వామి వారు సంజీవి పర్వతం తెచ్చేటప్పుడు ఇక్కడ కాసేపు విశ్రాంతి చెందారు. శయన స్థితిలో మనకు అందుకనే దర్శనం ఇస్తారు. ఈ మందిరంలో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మారుమోగిపోతూ ఉంటుంది. అనేక ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి దేశంలో శయనస్థితిలో ఇక్కడే మనకు దర్శనమిస్తారు కాబట్టి భక్తులు విచ్చేసి దర్శనం చేసుకుంటున్నారు.